నెల్లూరులో నోమేష్ అనే బాలుడు తన ప్రతిభను చాటుకున్నాడు. AIIMS English medium school B V నగర్లో సెవెంత్ క్లాస్ చదువుతున్న నోమేష్ క్యూబ్స్ మార్చడంలో తన సత్తా చూపించాడు. నెల్లూరు జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ సమక్షంలో పదమూడు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పదహారు క్యూబ్లను పూర్తి చేయడమే కాకుండా క్యూబ్లపై భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఫోటోను అమర్చి కలెక్టర్ ఆనంద్కు అందజేశాడు. తన ప్రతిభను కనబరిచిన నోమేష్ ను కలెక్టర్ ఆనంద్ అభినందించాడు. ఈ సందర్భంగా కలెక్టర్ ఆనంద్ మాట్లాడుతూ నోమేష్ క్యూబ్స్ మార్చడంలో చక్కటి ప్రతిభను చూపించాడని కొనియాడారు. ఇదే స్ఫూర్తితో ముందుకు వెళ్లాలని, మరెన్నో అద్భుతాలు సృష్టించాలని ఆయన ఆకాంక్షించారు.
ఓకే, ఎట్లా ఎలా మెయింటైన్ చేసుకుంటారు?
Sir, one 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 minute, one keep one minute
అవును, మీరు ఎక్కడ చదువుతున్నారు?
ఎయిమ్స్ స్కూల్లో సార్.
ఏ స్కూలు?
ఎయిమ్స్.
మేము చాలాసార్లు ట్రై చేసాము కానీ
నెల్లూరులో నోమేష్ అనే బాలుడు తన ప్రతిభను చాటుకున్నాడు. AIIMS English medium school B V నగర్లో సెవెంత్ క్లాస్ చదువుతున్న నోమేష్ క్యూబ్స్ మార్చడంలో తన సత్తా చూపించాడు. నెల్లూరు జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ సమక్షంలో పదమూడు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పదహారు క్యూబ్లను పూర్తి చేయడమే కాకుండా క్యూబ్లపై భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఫోటోను అమర్చి కలెక్టర్ ఆనంద్కు అందజేశాడు. తన ప్రతిభను కనబరిచిన నోమేష్ ను కలెక్టర్ ఆనంద్ అభినందించాడు. ఈ సందర్భంగా కలెక్టర్ ఆనంద్ మాట్లాడుతూ నోమేష్ క్యూబ్స్ మార్చడంలో చక్కటి ప్రతిభను చూపించాడని కొనియాడారు. ఇదే స్ఫూర్తితో ముందుకు వెళ్లాలని, మరెన్నో అద్భుతాలు సృష్టించాలని ఆయన ఆకాంక్షించారు.
Thanks.
Feel this cover also.
చాలా బాగా చేసావు. దీనికి టైం లైన్ ఏదైనా పెట్టుకున్నారా?
అది ఏం పెట్టలేదు.
దీంట్లో రికార్డింగ్ వచ్చేస్తుంది సార్.
కెమెరాలో రికార్డింగ్ వచ్చేస్తుంది.
ఫోన్ బయట పెట్టునా లేకపోతే?
ఓ, ఇట్లా చూస్తే అట్లా లోపల కనిపిస్తుంది. Very nice. చాలా బాగా చేసావు.
Thank you sir.
ఎంత వన్ ఇయర్లో ఇంత నేర్చుకున్నావా?
ఓకేనా సార్?
వాళ్ళు ఉన్నారా?
Yes sir.
Okay, చాలా.
ఈరోజు మాస్టర్ నోవేష్ది మోడీ గారిది పోర్ట్రేట్ ఒక రుబిక్స్ క్యూబ్ సాల్వ్ చేసేసుకొని పోర్ట్రేట్ రూపంలో చూపించడం జరిగింది. ఆల్మోస్ట్ సుమారుగా ఒక పదమూడు మినిట్ లోపలనే ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. చాలా సంతోషం. జిల్లాలో ఇలాంటివి యాక్టివిటీస్లో పిల్లలు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనేది it's a very great interest. And district తరపు నుంచి కూడా మిగిలిన పిల్లలందరూ కూడా ఈ విధంగా ఇన్స్పిరేషన్ తీసుకొని మిగిలిన వాళ్ళు కూడా ఇలాంటివి వెరైటీగా అంటే టెక్నికల్గా ఇంట్రెస్ట్ ఉన్న కార్యక్రమాలన్నీ కూడా టేకప్ చేయాలని కోరుతున్నాను. అదేవిధంగా నోవేష్కి రిక్వెస్ట్ ఏంటంటే డిస్ట్రిక్ట్ సైన్స్ సెంటర్లో కూడా చాలామంది పిల్లలు రోజు వస్తున్నారు. వాళ్ళకి కూడా వీలైతే నెలకి ఒకసారి, వారానికి ఒకసారి ఆయన ద్వారా మిగిలిన వాళ్ళకి ఇన్స్పైర్ చేసినట్టు ఇలాంటివి సెషన్స్ చేసుకున్నట్లయితే మిగిలిన వాళ్ళు కూడా ఇన్స్పైర్ అవుతారు, ముందుకెళ్తారని అనుకున్నాను. అదేవిధంగా పిల్లలకి అందరూ కూడా స్కూల్లో చదవడం కాకుండా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో కూడా ఇలాంటివి ఇంట్రెస్ట్ తీసుకున్న పరిస్థితి అయితే ముందుకు రాబోయిన కాలంలో మనకు జాబ్స్ కావచ్చు, అదేవిధంగా స్టడీస్లో కూడా ఎక్సెల్ చేయడానికి ఇలాంటివి ఎక్స్ట్రా కరికులర్ చాలా వరకు ఉపయోగపడుతుంది. అందరూ కూడా చేస్తారని కోరుతున్నాను.